బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని ఒక కుటీర పరిశ్రమ మాదిరిగా అన్ని ప్రాంతాల్లో తయారుచేసి ప్రజల ప్రాణాలను హరిస్తోందని ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు అన్నారు. కూటమి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా అమలాపురం నియోజకవర్గం వైఎస్సార్సీపీ కో ఆర్డినేటర్ పినిపే శ్రీకాంత్ ఆధ్వర్యంలో అమలాపురం ఎక్సైజ్ కార్యాలయం వద్ద వైఎస్సార్సీపీ నేతలు, కార్యకర్తలు నిరసన తెలిపి ఎక్సైజ్ అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతోందని, వీధి వీధినా బెల్ట్ షాపులు పెట్టి ప్రజలను మద్యానికి బానిసలుగా మార్చి కూటమి ప్రభుత్వం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ప్రభుత్వం నకిలీ మద్యాన్ని ప్రోత్సహిస్తూ కుటీర పరిశ్రమలా మార్చిందని, రాష్ట్రంలో అనేక మంది నకిలీ మద్యానికి బలైపోతున్నారని అన్నారు.
దోషులను వెంటనే! నకిలీ మద్యం!
ఫ్లెక్స్ దగ్గర ఉండండి, ఫ్లెక్స్ దగ్గర ఉండండి. సరిగ్గా పట్టుకోండి ఫ్లెక్స్.
నకిలీ మద్యం!
సరిగ్గా పట్టుకోండి.
దోషులను వెంటనే! నకిలీ మద్యం! దోషులను వెంటనే! జై జగన్! వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ!
ఫ్లెక్స్ సరిగ్గా పట్టుకోండి.
నకిలీ మద్యం కేసులో దోషులను వెంటనే! నకిలీ మద్యం కేసులో దోషులను వెంటనే! నకిలీ మద్యం కేసులో దోషులను వెంటనే! నకిలీ మద్యం
సరిగ్గా పట్టుకోండి ఫ్లెక్స్.
ఊరు వాళ్ళకి వాళ్ళకంటే ఎక్కువ బాధ వాళ్ళు ఎందుకు ఎందుకు?
నకిలీ మద్యం కేసులో దోషులను వెంటనే! నకిలీ మద్యం నకిలీ మద్యాన్ని!
అరికట్టాలి! అరికట్టాలి!
నకిలీ మద్యాన్ని! నకిలీ మద్యాన్ని! నకిలీ మద్యం కేసులో దోషులను వెంటనే! నారావారి సారా! నారావారి సారా! నారావారి సారా! నారావారి సారా!
అదిగోండి.
నారావారి సారాను! నారావారి సారాను! బెల్ట్ షాపులు వెంటనే! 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 నకిలీ మద్యాన్ని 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 వెంటనే! నారావారి సారాన్ని వెంటనే! నారావారి సారాన్ని వెంటనే! నారావారి సారాన్ని వెంటనే! నారావారి సారాన్ని వెంటనే! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్!
వాళ్ళ జీవితాలు పోతాయి. మీరు అరికట్టండి దయచేసి. బెల్ట్ షాపులు అరికట్టండి.
తమ్ముడు పేపర్కి వచ్చి కొంచెం లాంగ్లో తీయనమ్మా అందరం పడేలా.